Please like and subscribe. ఇంకా మిస్ అమ్మ అమర్కి కాఫీ తీసుకొని వస్తే కాఫీ అని అంటే అక్కడ పెట్టు అని చెప్పి ఇంకా అమర్ అంటాడు. ఇంకా మిస్ అమ్మ ఒక్కసారిగా ఇంకా అమర్ మీద పడిపోతుంది. ఇంకా అమర్ మిస్ అమ్మ ఒకరు ఒకరు చూసుకుంటూ ఉంటారు. మనోహరి పక్క నుంచి ఇంకా అమర్ని మిస్ అమ్మని చూస్తూ ఉంటుంది. మిస్ అమ్మకి అమర్కి ఎలాగైనా దూరం పెంచాలి, ఏం చేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది మనోహరి. ప్లాన్ వేసుకొని మిస్ అమ్మ ఇప్పుడు నీకు ఇస్తాను చూడు అని చెప్పి అనుకుంటుంది. అమర్ సారీ అని చెప్తే ఇంకా మిస్ అమ్మ ఎందుకు అని అడుగుతుంది. అమర్ ఏం లేదులే అని చెప్పి అంటాడు. ఇంకా మిస్ అమ్మ ఇదిగోండి కాఫీ తాగండి అని ఇస్తుంది. ఇంకా ఆరు నవ్వుకుంటూ ఉంటే ఇంకా గుప్తా ఏంటి బాలిక నీలో నువ్వే నవ్వుకుంటున్నావు అని చెప్పి అంటే ఇంకా అంజు చేసిన పని గుర్తు తెచ్చుకొని నవ్వుకుంటున్నాను అని చెప్పి అంటుంది. ఓవర్ యాక్షన్కి మాత్రం ఖచ్చితంగా మార్కులు వేయచ్చు అని చెప్పి నవ్వుతూ ఉంటుంది. ఇంకా ఆరు అలిగి వెళ్ళిపోతుంటే ఇంకా గుప్తా బాలిక బాలిక అని పిలుస్తూ ఉంటే మాట్లాడితే బాలిక బాలిక అంటూ ఉంటారేంటి అని చెప్పి ఇంకా ఆరు అంటుంది. ఆగాను కదా చెప్పండి అంటే మీ వాళ్ళు క్షేమంగా ఉన్నారు, ఆ గోర నిన్ను బంధించడానికి సిద్ధమవుతున్నాడు, గోరా నిన్ను బంధించక ముందే అని అంటూ ఉంటే ముందే ముందే ఏంటి చెప్పండి అని చెప్పి ఆరు అంటుంది. మా లోకమునకు వెళ్ళిపోదామా అని చెప్పి ఇంకా గుప్తా అంటాడు. ఆరు మీరు చెప్పేది నాకు వినిపించట్లేదు గుప్తా గారు అని చెప్పి అంటుంది. గుప్తా చెప్తూ ఉంటే ఏమి వినిపించట్లేదండి అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఇంకా గుప్తా ఏమో బాలిక బాలిక అని పిలుస్తూ ఉన్న ఆరు ఇంకా పట్టించుకోదు. భర్తకు మనోహరికి పెళ్లి జరగను అని తెలిసేంత వరకు రానంటివి, ఇప్పుడు నీ అన్ని కోరికలు నెరవేరినాయి కదా మరి ఎందుకు రానంటున్నావు అని చెప్పి ఇంకా గుప్తా అంటే నా కన్న వాళ్ళని చూసే వరకు రాను అని చెప్పి ఆరు అంటుంది. ఆశలకు కోరికలకు అంతమంది ఉన్నది బాలిక, ఎవరికి పుట్టానో తెలియకుండా నన్ను వచ్చేయమంటారా గుప్తా గారు? అమ్మా నాన్న అని పిలవాలని కలలు కన్నాను, బాధ మీకు చెప్పినా అర్థం కాదు, కన్నవాళ్ళు ఎవరో తెలుసుకున్న రోజు నేను వచ్చేస్తాను అని చెప్పి ఆరు అంటుంది. కోరిక నిజమవుతున్నది బాలిక, నీ గతము నిన్ను వెతుక్కుంటూ వచ్చుచున్నది, ఈ మధ్య ఉన్న ఏకైక వారధి మిమ్మల్ని కలపబోచున్నది అని చెప్పి గుప్తా అనుకుంటూ ఉంటాడు. మనోహరి ఇంకా మిస్ అమ్మ ఈ రోజుతో నీ పని అవుట్ అని చెప్పి ఇంకా ప్లాన్ వేసుకుంటుంది. ఇంకా మిస్ అమ్మ అమర్ దగ్గరికి వస్తుంది. ఏమైనా చెప్పాలనుకుంటున్నావంటే పిల్లలు నిన్న జరిగిన దానికి భయపడిపోయారు, బయటికి తీసుకెళ్దామా ఎటైనా పిక్నిక్కి అని చెప్పి మిస్ అమ్మ అంటే ఇంకా అమర్ సరే అంటాడు. ఇంకా మిస్ అమ్మ సరేనా అని చెప్పి ఇంకా సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే గ్యాస్ స్మెల్ వస్తూ ఉంటుంది. ఇంకా అందరూ ఏంటి గ్యాస్ స్మెల్ వస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. గ్యాస్ లీక్ అవుతుందేమో అని చెప్పి ఇంకా నిర్మల అంటుంది. అమర్ నేను చూస్తానని చెప్పి వెళ్తుంటే ఇంకా మిస్ అమ్మ జాగ్రత్త అని చెప్తుంది. మనోహరి వచ్చి గ్యాస్ లీక్ అయిన వాసన వస్తుంది ఏంటి అని చెప్పి అంటుంది. ఇంకా మిస్ అమ్మ వెళ్తుంటే అమర్ మిస్ అమ్మని ఆపుతాడు. మనోహరి మిస్ అమ్మని తిడుతూ ఉంటుంది.
పిల్లలు పెద్దవాళ్ళు ఉన్నారు, కొంచెమైనా బాధ్యత లేదా? అమర్ వచ్చి ఆఫ్ చేశాడు కాబట్టి సరిపోయింది. పిల్లలు ఏమన్నా కిచెన్లోకి వస్తే ఎంత ప్రమాదం జరిగి ఉండేది అని చెప్పి మనోహరి అంటుంది. అమర్ మిస్సమ్మ స్టవ్ ఆఫ్ చేసింది నువ్వేనా అని చెప్పి అడుగుతాడు. మనోహరి కిచెన్లోకి మిస్సమ్మ తప్పితే ఇంకెవరు వెళ్ళరు కదా అని అంటుంది. కాఫీ పెట్టింది నేనే అండి, కానీ స్టవ్ ఆఫ్ చేయడం నాకు బాగా గుర్తుంది అని చెప్పి మిస్సమ్మ అంటుంది. తప్పు చేసింది చూడు, తప్పించుకోవాలని ఎలా చూస్తుందో అని మనోహరి అంటుంది. నిర్మల చిన్న తప్పును పట్టుకొని అమర్కి కోపం పెంచేలా ఉంది ఈ పిల్ల అని చెప్పి అంటుంది నిర్మల. ఇంకా నిర్మల ఇందులో మిస్సమ్మ తప్పేం లేదు, నేనే ఇందాక మీ నాన్నకి వేడి నీళ్ళు పెడదామని పెట్టి ఆఫ్ చేయడం మర్చిపోయాను అని చెప్పి అంటుంది. మనోహరి మీరా, నేను చూడలేదే అని చెప్పి అంటుంది. ఇంకా శివరాం ఏంటమ్మా, శివరాం మనోహర్ని తిడతాడు. ఇంకా ఈసారి చూసుకో అమ్మా అని చెప్పి ఇంకా వాళ్ళ అమ్మకి చెప్తాడు అమర్. స్టవ్ ఆఫ్ చేసి వెళ్ళాను నాకు బాగా గుర్తుంది అని చెప్పి ఇంకా మిస్సమ్మ అంటుంది. శివరాం చెప్పడం మర్చిపోయాను, రేపు నువ్వు అమర్ పిల్లలే పిక్నిక్కి వెళ్తున్నారు, నేను మనోహరి మీ మామయ్య ఇంట్లోనే ఉంటామని చెప్పి నిర్మల అంటుంది. ఇంకా మనోహరి ఒక్కసారిగా షాక్ అవుతుంది. మనోహరి వెళ్ళిపోతుంటే మిస్సమ్మ ఆగు మనోహరి అని చెప్పి అంటుంది. చూడు మనోహరి, ఇది నీ పనే అని ఇంట్లో వాళ్ళకి అర్థం కాకపోయినా నాకు తెలుసు. అంటే చీప్ ట్రిక్స్ ప్లే చేసి ఇంట్లో వాళ్ళకి ప్రాణం మీదకి తీసుకొస్తానంటే నేను ఊరుకోను అని చెప్పి వార్నింగ్ ఇస్తుంది మిస్సమ్మ. శరణాలయానికి మిస్సమ్మ వాళ్ళ నాన్న వెళ్తాడు. హాస్పిటల్లో ఉన్నప్పుడు ఫోన్ చేశారంట కదా, చెప్పింది దానికి ఏమీ వినపడలేదంట, అమ్మాయి గురించి ఏమైనా తెలిసిందేమో అని కనుక్కోవడానికి వచ్చాను అని చెప్పి అంటాడు. ఎక్కడుంది, ఏమైనా తెలిసిందా అమ్మ అని చెప్పి అడుగుతూ ఉంటే, ఆ రోజు చెప్పాను కదా అమరేంద్ర గారికి చెప్పలేదేమో అని చెప్పి ఇంకా వార్డెన్ ఆలోచిస్తూ ఉంటుంది. కూతురు గురించి ఏమైనా తెలిసిందేమో అడుగుతున్నాను అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అయినా మంచిది, అమరేంద్ర గారికి అడిగి చెప్పడం మంచిది అని చెప్పి ఇంకా వార్డెన్ అనుకుంటుంది. ఇంకా ఇప్పుడే వస్తాను అని చెప్పి ఇంకా బయటికి వెళ్తుంది. ఇంకా వార్డెన్ అమర్కి ఫోన్ చేస్తుంది. వైఫ్ అరుంధతి వాళ్ళ కర్ణ వాళ్ళ గురించి కనుక్కోవడానికి వచ్చారు కదా సార్ అంటే ఇంకా అమర్ అవును అంటాడు. వాళ్ళ అమ్మాయి గురించి కనుక్కోవడానికి వచ్చారు అంటే మీరు ఏమైనా చెప్పారంటే మీరు ఎందుకు చెప్పలేదు, ఏమైనా కారణం ఉందేమో కనుక్కోవడానికి మీకు చేశాను అని చెప్పి అంటుంది. ఇంకా ఏమీ చెప్పకండి ప్లీజ్ అని చెప్పి ఇంకా అమర్ అంటాడు. కీళ్ళ నుంచి కాళ్ళు అరిగిపోయేలాగా కళ్ళు కాయలు కాసేలాగా ఎదురు చూస్తున్నారు అని చెప్పి అంటే తెలుసు, నా భార్య గురించి తెలుసుకొని తట్టుకునే శక్తి ఆయనకి లేదు అని చెప్పి ఇంకా అమర్ అంటాడు. పరిస్థితులు చక్కబడ్డాక నేనే ఆయనకు నిజం చెప్తాను, అప్పటిదాకా ప్లీజ్ అని ఎవరికీ చెప్పకండి అని చెప్పి ఇంకా అమర్ అడుగుతాడు. ఇంకా వార్డెన్ సరే సార్ నేను చూసుకుంటాను అని చెప్పి అంటుంది. నా కూతురు గురించి ఏమైనా తెలిసిందమ్మా అంటే ఏమీ తెలియలేదు సార్ అని చెప్పి అంటుంది. ఇంకా మంగళ ఏమో ఎదురు చూస్తూ ఉంటుంది. ఈ మనిషి వెళ్ళి చాలాసేపు అయింది ఇంకా రాలేదేంటా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. నిజం తెలుసుకొని ఒకవేళ గుండె పగిలి అక్కడే చచ్చాడా ఏంటి అని అనుకుంటూ ఉంటుంది Mangala. Thank you for watching. Please subscribe my channel.